అవుతారు కదా. రాజధాని ఇక్కడికి వస్తే అనేకమైనటువంటి వ్యాపార సంస్థలు, అనేకమైనటువంటి విద్యా సంస్థలు, అనేకమైనటువంటి పరిశ్రమలు వస్తాయి కదా. అన్ని రకాలుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి కదా. తద్వారా ఉత్తరాంధ్ర ప్రజల జీవితాల్లో వెలుగులు నిండుతాయి కదా. ఎందుకు దీనికి ఒప్పుకోడు చంద్రబాబు నాయుడు? ఏంటి మీకు సమస్య? మాట్లాడితే అమరావతి రాజధాని అంటావు, ఎందుకు విశాఖపట్నం రాజధాని కాకూడదని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు విశాఖపట్నాన్ని రాజధానిగా మీరు అంగీకరించాలని అడుగుతా ఉన్నాను. మా ఉత్తరాంధ్ర ప్రజలకు మంచి జరుగుతుందంటే, మా ఉత్తరాంధ్ర ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయంటే, మా ఉత్తరాంధ్రలో ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అంటే, మా ఉత్తరాంధ్రలో ప్రజల ఆస్తుల విలువలు పెరుగుతాయి అంటే మీరు ఎందుకు దానికి ఒప్పుకోరు? మీరు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పి తీరాలి. మీరు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా మీరు ఎందుకు అంగీకరించరు? మీరు ఉత్తరాంధ్ర ప్రజలందరినీ నేను అడుగుతా ఉన్నా నేను. ఇది మనందరం మేల్కోవాల్సినటువంటి సమయం ఇది. ఇది మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఇది. ఉత్తరాంధ్రలో యువకులందరూ కూడా నడుం బిగించాల్సినటువంటి సమయం ఇది. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి విద్యావంతుడు కూడా, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి మేధావి కూడా దీన్ని తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చింది. ఇంకా ఇంక ఇంకా ఎంతకాలం ఇంకా మనం ఉత్తరాంధ్ర అంటే ఉద్యమాలకి పేరు అంటారు. దేనికి ఉద్యమాలు జరిగినాయి ఇక్కడ? ఎవరి వల్ల ఉద్యమాలు జరిగాయి ఇక్కడ? దేనికి ఉద్యమాలు చేసాం మనం? కూడు గుడ్డ కోసమే కదా. పేదవాడికి ఇల్లు ఇవ్వండి అనే కదా మనం ఉద్యమాలు చేసాం. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టండి అనే కదా ఉద్యమం చేసాం మనం. పేదవాడికి మంచి విద్య ఇవ్వండి అని కదా మనం ఉద్యమం చేసాం. పేదవాడికి నాణ్యమైనటువంటి వైద్యం అందించండి అని కదా మనం ఉద్యమం చేసాం. ప్రతి పేదవాడికి సమన్యాయం జరగాలని కదా మనం ఉద్యమం చేసాం. ఇక్కడ ఉపాధి అవకాశాలు లేవు, ఎక్కడికో వెళ్ళిపోతూ ఉన్నారు, ప్రభుత్వాలు ఏంటి కళ్ళు మూసుకున్నాయని చెప్పి కదా మనం ఉద్యమాలు చేసాం మనం. మరి అలాంటి గొప్ప అవకాశం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర ప్రజలందరి చేతుల్లో పెట్టడానికి సిద్ధంగా ఉంటే, చంద్రబాబు నాయుడు లాంటి పెత్తందారి, చంద్రబాబు నాయుడు ముఠాలో ఉన్నటువంటి ప్రతి పెత్తందారు కూడా ఉత్తరాంధ్రని వ్యతిరేకిస్తూ, ఉత్తరాంధ్రలో రాజధాని వ్యతిరేకిస్తూ, ఉత్తరాంధ్ర ప్రజల కళ్ళ ముందు ఉన్నటువంటి ఒక గొప్ప అవకాశాన్ని కాలరాసేటటువంటి కుట్ర పన్నుతా ఉంటే మనం ఎందుకు ఇంకా మనం నిశ్శబ్దంగా ఉండాలి? మనం మనందరం కూడా మేల్కోవలసినటువంటి సమయం ఇది. దయచేసి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీన్ని రాజకీయాలకు అతీతంగా ఆలోచించండి. ప్రతి మేధావి కూడా దీన్ని రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి.
దీన్ని రాజకీయ కోణంలోకి మార్చేస్తున్నాడు చంద్రబాబు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ఇది, తెలుగుదేశం పార్టీ నిర్ణయం ఇది అని చెప్పి మార్చేస్తా ఉన్నాడు. ప్రజలు జనరల్గా నీది ఈ పార్టీ, నాది ఆ పార్టీ, నీది ఈ పార్టీ అన్నటువంటి పందాన్ని ఆలోచిస్తూ ఉంటారు. దయచేసి దీన్ని రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే, జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం ముఖ్యమంత్రిని చేసుకుంటే విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్